జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడం జరిగింది. ఈ సెషన్ మొత్తం కంప్లీట్గా బయట ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నది. మొత్తం ఎట్లా చూడొచ్చు అంటే రాజకీయంగా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారా అంటే దీనికి సమాధానం ఏమని చెప్తారు?
వందకు వంద శాతం రాజకీయంగా గొంతు నొక్కడానికే కాంగ్రెస్ ప్రభుత్వం కావాల్సుకొని స్పీకర్ గారి చేత ఈ సెషన్ మొత్తం సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఏం మాట్లాడిండో, గవర్నర్ చేత ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళే వాళ్ళు రాసుకున్నటువంటి స్క్రిప్ట్ను ఆ రోజు ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడిండు. ఈ దీంట్లో పసలేదు. తెలంగాణ ప్రజలు ఓ పక్క రైతాంగం కావచ్చు, హాస్టళ్లలో విద్యార్థులు కావచ్చు, చావులు అంచుల వరకు వెళ్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీరు హామీలు అనేటైతే ఏదైతే ఎజెండాలో పెట్టిలు, మేనిఫెస్టోలో పెట్టిలు, కానీ మీరు ఆచరణాత్మకంగా అమలు చేయలేదు. అమలు కాని పనులు మేము అమలు చేస్తున్నామని చెప్పేసి మీరు గవర్నర్ చేత అబద్ధాలు చెప్పించారు. ఎక్కడ మహాలక్ష్మి ఇచ్చారు, ఎక్కడ రైతు రుణమాఫీ జరిగిందని ఇటువంటి అనేకమైనటువంటి అంశాలను జగదీశ్వర్ రెడ్డి సభలో లేవనెత్తితే వాటికి సమాధానాలు చెప్పలేక రేవంత్ రెడ్డి ఢిల్లీకి పారిపోతాడు. హౌజ్లో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రెడ్డి, తెలంగాణ ఉద్యమ ద్రోహులు, దద్దమ్మలు మా జగదీష్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేక ఏ రకంగానైతే ఈయన గొంతు నొక్కాలంటే ఈ పది పదిహేను రోజులు జరిగేటువంటి శాసనసభలో జగదీష్ రెడ్డిని కనుక లేనుకుంటూ చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీ మీద ఎవరు కూడా విమర్శించారు, వాళ్ళు క్వశ్చన్ చేయరు అని చెప్పేసి ఆలోచనతోనే ఒక దుర్మార్గమైనటువంటి, ఎందుకు అనంటే స్పీకర్ అనేటటువంటి వ్యక్తి ఉభయ సభలకు సంబంధించినటువంటి అయితే శాసనసభకు ఒక గౌరవ పెద్దన్న పాత్ర. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి శ్రీధర్ బాబు ఒక కాగితం రాసించిన వెంటనే రెండోసారి అసలు నీ వివరణ ఏంది, అసలు నువ్వు ఏమైనా తప్పు మాట్లాడినావా, వెనక్కి తీసుకుంటావా, లేకపోతే నీ వివరణ ఏంది ఈ అంశం పట్ల అని చెప్పేసి కనీసం అడగకుండా ఇమీడియట్గా నువ్వు ఏకపక్షంగా జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం అంటే ఇది కాంగ్రెస్ పార్టీ స్క్రిప్ట్లో
ఇదంతా కథనం ప్రకారమే జరిగింది అన్నట్టు కూడా ఆ విమర్శలు వస్తూ ఉన్నది కదా.
వందకు వంద శాతం. ఈ రోజు చదువుకున్నటువంటి విద్యార్థి నుంచి మొదలు కూడా ముసలోళ్ళ వరకు కూడా కొన్ని లక్షల మంది ఆ రోజు జరిగినటువంటి అంశాన్ని రెండు రోజుల క్రితం టీవీలలో చూసిళ్ళు. వందకు వంద శాతం ఒక కుట్రపూరితంగానే ఆయన గొంతు నొక్కాలన్న ఆలోచనతోనే కావాల్సుకొని సస్పెండ్ చేశారు. ఈ రోజు స్పీకర్ గారికి అంతే ఉత్సాహం ఉంటే ఒక సభ్యుని సస్పెండ్ చేయరు. మా పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల పట్ల నువ్వు ఎందుకు నడుస్తా ఉన్నావు? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే న్యాయబద్ధంగా అయితే ఈరోజు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ కండవ కప్పుకున్నటువంటి ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయొచ్చు కదా. స్పీకర్ అనేవాడు రాజ్యాంగబద్ధంగా ఏదైతే ఒక జ్యుడిషియరీ పవర్ కలిగినటువంటి వ్యక్తి, అన్ని వర్గాలకు అందరి సభ్యులకు సమానమైనటువంటి అవకాశాలు ఇచ్చేటువంటి వ్యక్తి, ఒక పెద్దన్న పాత్రలాగా హౌజ్లో పోషించేటువంటి వ్యక్తి, నువ్వు ఏకపక్షంగా మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతూ మాట్లాడడం అనేది మీరు మర్చిపోవాలి. ఎందుకంటే మీరు యాజ్ ఏ స్పీకర్గా ఉన్నారు, గౌరవప్రదమైన పోస్ట్లో ఉన్నారు. ఆ సభలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల సభ్యులకు సమాన అవకాశాలు ఇవ్వాలి. కానీ కేవలం నువ్వు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పినట్టు ఏంటంటే మాత్రం ఆ స్పీకర్కు చేరున్నటువంటి గౌరవాన్ని మీరు తగ్గించిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అనుకుంటా ఉన్నాం.
అంటే ప్రజాపాలన గాడి తప్పిందా అంటే ఏమని సమాధానం చెప్తారు? మొత్తానికి ఎస్ఎల్బీసీ ఎస్ఎల్బీసీ సంబంధించిన విషయంలో ఇరవై ఒక్క రోజుకి గడిచినా కూడా ఇప్పటివరకు ఒక శవాన్ని తీయడం జరిగింది. అంటే ఇంకా ఏడుగురి విషయాల పక్కన అంటే గవర్నమెంట్ ఏ విధంగా చూస్తూ ఉన్నది అంటే ఏం సమాధానం చెప్తారు?
ఇది ముమ్మాటికి చాతగనటువంటి చర్యలు ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఆయన ఆరు గ్యారంటీలు కావచ్చు, ప్రజాపాలన అని చెప్పేసి పేరుకే, కానీ ఇక్కడ ప్రజా అభిష్టానికి వ్యతిరేకంగా వాళ్ళ పాలన చేస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళ వ్యక్తిగత మైలేజ్ కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం, వారి కమిషన్ల కోసం పనిచేస్తూ ఉన్నారు. కానీ ఒక తెలంగాణ సగటు మానవుడు కావాల్సినటువంటి ఆయనకు కావాల్సినటువంటి త్రాగునీరు కావచ్చు, ఇతరత్ర ఇతర రైతాంగానికి సంబంధించినటువంటి సాగునీరు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పేద ఏదైతే పేద వర్గ ప్రజలు ఈ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుందని చెప్పేసి ఏదైతే ఆశించారో అంతకు విరుద్ధంగా ఈరోజు సంక్షేమ పథకాలన్నింటిని కూడా ఈ పేద వర్గాలకు దూరం చేసేలు. ఇంత సిగ్గులేని చర్య అంటే ఓ దిక్కు ఆధునిక యంత్రాంగం ఈరోజు సాంకేతికంగా భారతదేశం కావచ్చు, మన రాష్ట్రం అడ్వాన్స్గా ఉన్నటువంటి తరుణంలో మీకు అనాలోచిత నిర్ణయంతో గత ఇరవై రెండు రోజుల క్రితము ముందు రోజు నైట్ షిఫ్ట్లో పనిచేసినటువంటి కార్మికులు నైట్ డ్యూటీ చేసి వచ్చి అక్కడ పైపెచ్చులు ఊడుతూ ఉన్నాయి. మార్నింగ్ వెళ్ళేటువంటి షిఫ్ట్ కార్మికులు వెళ్ళకూడదు, అధికారుల దృష్టికి తీసుకెళ్తే బలవంతంగా అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కావచ్చు, అధికారులు దాదాపు ఆ వాళ్ళను బలవంతంగా కార్మికులను ఇంజనీరింగ్లో పంపితే దాదాపు ఇరవై ఒక్క రోజులు కావస్తా ఉన్నా కూడా ఈరోజు వాళ్ళు సహాయక చర్యలు చేయడంలో వాళ్ళు గాలి కొదిలేసిళ్ళు. ఏదో హెలికాప్టర్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, బట్టి వీళ్ళంతా తిరిగిరు తప్ప కనీసం ముఖ్యమంత్రికి దాని మీద రివ్యూ పెట్టేటువంటి ఆలోచన కూడా లేదు. ఏమాత్రం ఢిల్లీకి సంచులు మోయాలి, ఢిల్లీలో నా పదవి ఎప్పుడు ఊడకుంటుండడానికి దానికి కావాల్సినటువంటి సామాన్ చదువుకుంటా ఉన్నాడు తప్ప కానీ ఈ పేద ప్రజలను కావచ్చు, ఎస్ఎల్బీసీ ముఖ్యంగా విదేశీ రాష్ట్రం సంబంధించినటువంటి కార్మికులను కాపాడుకోవాలనే ఆలోచన ఉన్నట్లయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అక్కనే అధికార యంత్రాంగం ఉండాలి, పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. నువ్వు మిగతా దేశాలకి వెళ్ళి రాష్ట్రాలకి వెళ్ళి ఏదో రోబోలను టెక్నాలజీ చేస్తారు, కానీ మీకు ఇక్కడ పూర్తిగా మీ పాలన వైఫల్యం అనేది కొట్టొచ్చినా కూడా అవుపడుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో అనేకమైనటువంటి మేధావర్గం, సాంకేతికంగా ఉన్నటువంటి ఎన్ఐటి, ఆర్ఈసి, త్రిబుల్ IT సంబంధించిన ఇంజనీరింగ్ వ్యవస్థ కూడా ఉన్నాయి. నువ్వు వాటిని ఉపయోగించుకుంటా తాత్సారం చేస్తావు అంటే ఈ ప్రాంత బిడ్డలు ఆ రోజు చనిపోయినా కూడా మాకు సంబంధం లేదు, మా పదవులు కావాలని చెప్పేసి మీ పదవుల కోసం మీ నోళ్ళు పెదవులు మూసుకుంటారు ఈ కాంగ్రెస్ పార్టీలు కావచ్చు. ఎస్ఎల్బీసీ చాలా ప్రమాదం, దురదృష్టకరం. మన ఏదైతే గతంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారు మేము సలహాలు ఇస్తామే, ప్రతిపక్షంలో ఉన్నాం, మా సలహాలు వినండి అని చెప్పేసి ఎస్ఎల్బీసీ దగ్గరికి పోతే అక్రమంగా ఆయన గొంతు నొక్కుతారు, అరెస్ట్ చేస్తారు. పబ్లిక్ మీటింగ్లలోనూ రేవంత్ రెడ్డి మీ సలహాలు ఇవ్వండి, ప్రతిపక్ష నేత కేసీఆర్ గారు మేము తీసుకుంటామని చెప్పేసి ఆయన లెక్చర్లు ఇస్తాడు. ఇంకొక మంత్రి ముఖ్యమంత్రికి విరుద్ధంగా మాకు ఇవ్వాల సలహాలు అవసరం లేదు అంటే వాళ్ళకి ఏంది, ఎట్లా వాళ్ళ పదవి కాలాన్ని గడుపుకోవాలి, ఎంజాయ్ చేయాలి, పదవులు అనుభవించాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మమ్మల్ని ఎన్నుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలి, వాళ్ళ హక్కులను ఎలా కాపాడాలి. ఓ పక్క చంద్రబాబు నాయుడు కృష్ణా జలాలు ఎత్తుకుపోతా ఉంటే వీళ్ళు ఇక్కడ సపోర్ట్ చేయరు. తెలంగాణకు వచ్చినటువంటి గతంలో కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసేస్తూ ఉంటే అవి అడగరు. తెలంగాణ పూర్వజర చట్టంలో ఉన్నటువంటి కావాల్సినటువంటి కోచ్ ఫ్యాక్టరీ సంబంధించింది కావచ్చు, బయ్యారం ఉక్కు సంబంధించింది కావచ్చు, పేరుకే అక్కడ గిరిజన యూనివర్సిటీ ఉన్నది పేరుకే ఉన్నది. అక్కడ ల్యాండ్ కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు. అక్కడ ములుగు దగ్గర, గట్టమ్మ దగ్గర, జాకారం దగ్గర బ్రహ్మాండంగా భవనం కట్టేయచ్చు. అటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని వీళ్ళు అడగరు. కేవలం అసెంబ్లీలో, పార్లమెంట్లో మైక్ల ముందు మాట్లాడేలా, ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసిలా అని తప్ప కానీ పేద ప్రజలకు న్యాయం జరుగుతుందా లేదా అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళు ఆలోచిస్తలేరు. ఇదే కనుక ఇట్లనే కనుక మీకైతే రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రజలు ఇప్పటికి బాధపడుతూ ఉన్నారు. అరే పనిచేసేటువంటి నాయకుని కేసీఆర్ను ఓడగొట్టుకున్నామని చెప్పేసి ఏ ముసలైనని అడిగినా, ఏ పై పసిపిల్లల్ని అడిగినా కూడా అరే కేసీఆర్ను పోగొట్టుకున్నాం అనవసరంగా, మాకు మేము తప్పు చేసినామని ఇలా రైతులు అనుభవిస్తున్నారు కదా. కాళేశ్వరం జలాలతోని కానీ అటు ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన కావచ్చు, కృష్ణా జలాలతోని ఇంత బ్రహ్మాండంగా ఎండాకాలంలో కూడా మత్తలు పడ్డాయి చాలా చెరువులలో. కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రాజెక్టు
కానీ ఇక్కడ ఇక్కడ ప్రజల కోసం కట్టలేదు కాళేశ్వరం ప్రాజెక్టు, కుంభకోణం చెయ్యడానికే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాడు అన్నట్టు కూడా కాంగ్రెస్ నాయకులు ప్రస్తావిస్తూ ఉన్నారు. సో దీనికి ఎట్లా చూడొచ్చు మొత్తానికి?
అది రాజకీయ విమర్శ. ఎక్కువనో ఇవాళ మనం ఇల్లు కట్టుకున్నా కూడా పిల్లర్కు అక్కడెక్కడో క్రాక్ వస్తుంది. మేడిగడ్డ ప్రాజెక్టులో భాగంగా ఒక రెండు పిల్లర్లు కుంగినాయి. దానికి కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మనోళ్ళు కూడా స్టేట్ సంబంధించిన మా గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు వాళ్ళు సమాధానాలు చెప్పిళ్ళు. కమిషన్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు కూడా దానికి సంబంధించి రాసి పంపారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ కాదు కదా, చాలా పంప్ హౌజులు ఉన్నాయి, సబ్ స్టేషన్స్ ఉన్నాయి, రిజర్వాయర్స్ ఉన్నాయి. దాదాపు సముద్ర మట్ట అడుగుకు ఎత్తులో ఉన్నటువంటి వంద అడుగుల ఎత్తులో ఉన్నటువంటి కాడ బ్యారేజ్ నిర్మించి ఎక్కడ రెండు మూడు వందల కిలోమీటర్లు కొండపోచమ్మ సాగర్ హైదరాబాద్ వరకు కూడా నీటిని తరలించడం ఒక ఇంజనీరింగ్ రీ ఇంజనీరింగ్ చేసి కేసీఆర్ అక్కడ దగ్గరుండి ఆ ప్రాజెక్ట్ ఎట్లుంటే బాగుంటుంది, ఈ తెలంగాణ ప్రజలు ఏదైతే ఈ బీళ్ళు పడ్డటువంటి ఈ భూములు సస్యశ్యామలం కావాలన్న ఆలోచనతో చేశాడు. వాళ్ళు ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఒక రాజకీయంగా తీసుకొని కేసీఆర్ను బదనాం చేయాలి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టుతో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, కేసీఆర్ మంచి చేసిండా ఏం చేసిండా అనేది ప్రజలు గమనించారు. కానీ నువ్వేం చేస్తా ఉన్నావు? నేను నువ్వు మంచిగా చేస్తానే కదా నిన్ను ఎన్నుకున్నది. నువ్వు గత నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గత పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం ఏం చేస్తే నీకెందుకు ఊకే నువ్వు తప్పించుకపోవడానికి వాటిని ఎందుకు తవ్వుకుంటుంటాను? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డిగా నీ ప్రభుత్వంగా నువ్వేం చేస్తున్నావో గది చెయ్యి. ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి ఏ అయితే అవకాశాలు ఉంటాయో గా సహకరించు, గా స్కీములు పెట్టు. ఇవాళ నువ్వు కళ్యాణ లక్ష్మితో పాటు నేను జనవరి ఏడో తారీఖు వస్తే తులం బంగారం ఇస్తాను, నీ రెండు జనవరిలు పోయినాయి, నువ్వు వచ్చి సంవత్సరంన్నర దాటింది. ఇటువంటి అనేకమైన మహాలక్ష్మి పూర్తిగా అమలైందని చెప్పి గవర్నర్ ప్రసాద్. మహాలక్ష్మి అంటే ఒక ఆర్టీసీ బస్సులలో ఫ్రీగా మహిళలకు కాదు, దాంట్లో ఒక ఐదారు అంశాలు ఉన్నాయి. ఏదైతే అమ్మాయిలకు సంబంధించింది స్కూటీలు కావచ్చు, మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు ఎన్నికలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం కావచ్చు, ఇటు అన్నిటిని కూడా నువ్వు ఏమాత్రం అక్కడ అమలు చేయకుండా మహాలక్ష్మి పూర్తిగా అయిందని చెప్పేసి వత్తాసు బోఫోర్స్ మాటలు మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. నిజంగా అసలు ఒక తెలంగాణ ఉద్యమ ద్రోహివి నువ్వు. ఓ పక్క తెలంగాణ ఉద్యమంలో మేము ఈడ జైలుకి వెళ్ళి ధర్నాలకి వెళ్ళి దెబ్బలు తిని లాఠీ చార్జీలకు గురై తెలంగాణ కోసం పోరాటం చేస్తూ ఉంటే ఉద్యమకారుల మీద ఆనాడు రైఫిల్ ఎక్కువపెట్టి సమైక్యవాది చంద్రబాబు తొత్తుగా వివరించిన వ్యక్తి ఇలా మనకు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండడం ఉద్యమకారులుగా తెలంగాణ ప్రజలుగా అసలు మేము చాలా బాధపడతా ఉన్నాం. అసలు ఒక ఉద్యమ ద్రోహికి పరిపాలించేటువంటి చేతనైతే లేదు. నీ మంత్రివర్గంలో కోవట్లు ఉండి లీకులు ఇచ్చి ఎక్కడ నా పదవి పోతుందని వాళ్ళ వాళ్ళకు అంతర్యుద్ధం జరుగుతుంది. ఆ అంతర్యుద్ధం నుంచి బయటపడాలంటే ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి కేసీఆర్ గారిని, కేటీఆర్ను, హరీష్ రావు లాంటి వాళ్ళను దుమ్మెత్తిపోయాలి. ఒక్కరోజు కేసీఆర్ ఏం మాట్లాడకుండా గవర్నర్ ప్రసంగం రోజు అసెంబ్లీకి వస్తేనే ఇలా నువ్వు చావులు అది ఇది మార్చూరి అని చెప్పేసి స్ట్రెచ్చరు స్టేచర్ అని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి నిజంగా కేసీఆర్ అనేటైనా బయటకు వస్తే అది ఒక పద్మ వ్యూహం. కేసీఆర్కి ఉండేటువంటి వ్యూహాలు నీలాగా అల్లాటప్ప ఏదైతే రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి అయినాడు కాదు. నిజంగా పేద రైతు విలువ తెలుసు, కష్టాలు తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి ప్రతి ఒక్కటి తెలుసు. అయినా ఏదైతే చిన్ని స్థాయి నుంచి ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయికి కేసీఆర్ గారు వచ్చారంటే తన నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎన్నో అటుపోట్లు, నీలాంటి వాళ్ళని వంద మందిని చూసిండు. ఆనాడు సమైక్యవాదులు టీఆర్ఎస్ పార్టీని బొంద పెడతా అంటే చలో ఛాలెంజ్, నేను తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు నేను పోరాడతా అని చెప్పేసి పదవులను తృణప్రాయంగా వదిలిపెట్టినటువంటి వ్యక్తి కేసీఆర్. బిడ్డ మేము చెప్తా ఉన్నాం, వరంగల్ జిల్లా నుంచి కేసీఆర్ గారి పట్ల, బీఆర్ఎస్ పార్టీ పట్ల ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ పార్టీ నాయకుడు మాట్లాడినా ఉద్యమ సమయంలో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులుగా ఈ ప్రాంతంలో ఎట్లయితే కొట్లాడినామో భవిష్యత్తులో మీ రాజకీయ పార్టీలకు అధికారం నుంచి దూరం చేసి కేసీఆర్ను మళ్ళొకసారి ముఖ్యమంత్రి చేయడానికి అదే యువత, అదే విద్యార్థి లోకం, అదే అందరూ కూడా స్ఫూర్తితోని ఉన్నారు. కేసీఆర్కు ఉండేటువంటి వ్యూహాలు ఉంటాయి. నువ్వు ఒక్కరోజు బయటకు వస్తేనే తట్టుకోలేకపోతావు. రేపు కనుక అయినా కనుక వచ్చి ఏ దానికి ఆ దానికి సమాధానం చెప్పుకుంటా పోతే అసలు మీకు ప్రశ్నించడానికి జవాబులు చెప్పడానికి కూడా మీ దగ్గర అంశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నాం. మీకు ప్రజలు అవకాశం ఇచ్చినందుకు మంచిగా పరిపాలన చేయండి, ప్రజల చేత మంచిగా రేపు మంచిగా పనిచేస్తూ ఉన్నారు అనుకున్నా తప్పగానే ప్రభుత్వం ఏదైతే మేము ఉన్నాంగా అని చెప్పేసి కేసీఆర్ మీద అవాకులు చెవాకులు పెడితే ఉద్యమకారులుగా తెలంగాణ బిడ్డలుగా మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి సర్కారును గద్దె దింపేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం.
రాబోయే రోజుల్లో కేసీఆర్ బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నది. ఎట్లా చూడబోతారు? కేసీఆర్ వ్యూహాలు ఏంది అసలు, అంటే ఎట్లా చూడొచ్చు దీన్ని?
వందకు వంద శాతం ఏ నాయకుడు అంటే ఒక మహానుభావుడు. ఆయన ఏం చేయాలంటే ప్రభుత్వం మారిన వెంటనే రిజల్ట్స్లో టీవీలలో అన అనౌన్స్ అవుతున్న వెంటనే ప్రగతి భవన్ ఖాళీ చేసిపోయాడు. అంటే ప్రజాస్వామ్యం మీద అంత గౌరవం ఉన్నటువంటి వ్యక్తి అధికార దర్పం ఎక్కడ కూడా ప్రకటించలేదు, ఆయన ప్రదర్శించలేదు. పేద ప్రజల పక్షాల పట్ల అసలు వాళ్ళకి ఎట్లా సంక్షేమం ఉండాలి, రైతాంగానికి నీళ్లు ఎట్లా, ఇటువంటి అనేకమైనటువంటి వందలాది స్కీములతోనే ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిండి పది సంవత్సరాల. అప్పుడే చెప్పారు వారు, పెద్ద మనిషి ఏం చెప్పారు అంటే గవర్నమెంట్ మారింది, ప్రజలు వారికి అవకాశం ఇచ్చారు, వెంటనే ప్రజా వైఫల్యాన్ని ఎండగడుతూ మనం ఎప్పటికప్పుడు ఇప్పుడిప్పుడే రోడ్లు ఎక్కద్దు, వారికి ఒక సంవత్సరం అవకాశం ఇద్దాం, ఎందుకంటే వారు హామీలు అన్నీ ఇచ్చారు కదా, ఆ ప్రజలు వాటికి అట్రాక్ట్ అయ్యి ఓట్లు వేసారు కదా. అంటే మేము కూడా ఉద్యమకారులుగా పార్టీగా కూడా ఎవ్వరం కూడా సైలెంట్గానే ఉన్నాం. ఏ పని చేసినా కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమం ఏది చేసినా కూడా అప్పుడప్పుడు స్పందించుకుంటున్నాం. కానీ సంవత్సరంన్నర దాటింది. కానీ మేము ఇట్లే ఉంటే ఈ పేద వర్గాల ప్రజలను ఏదైతే సంక్షేమకు దూరం చేసేటువంటి ఆలోచనకు వచ్చిండు. ఓ పక్క చంద్రబాబు నాయుడు కృష్ణా జలాలను వాటా కంటే ఎక్కువ ఎత్తుకపోతా ఉన్నాడు. ఇప్పటికే నాగార్జున సాగర్ను కేంద్ర ప్రభుత్వంలో సిఆర్పిఎఫ్ కంట్రోల్లో ఉంది. ఓ పక్క కృష్ణా డెల్టా కావచ్చు, ఏదైతే నా మన నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం కావచ్చు, ముఖ్యంగా నిత్యం కలకలలాడే ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా నీటితో కలకలలేదు, పొలాలలో కావచ్చు చెరువులలో ఇవాళ ఎండిపోయి బీర్లు పడ్డటువంటి బీర్లు గతంలో బిఫోర్ తెలంగాణ ఎట్లున్నది ఇప్పుడు కరువు అట్లా విలయతాండవం చేస్తూ ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు ఒక పదునైనటువంటి వ్యూహాలతోని ప్రజలకు కావాల్సినటువంటి హక్కుల కోసం ఈ హరిస్తున్నటువంటి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ధీటుగా ఆయన మళ్ళొకసారి ఉద్యమ సమయంలో ఏదైతే వచ్చిండో దానికి రెట్టింపు ఉత్సాహంతోనే ఈరోజు క్యాడర్ను ఉత్తేజంగా నింపడానికి రేపు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఇక్కడ విజయవంతంగా ఇరవై ఐదు సంవత్సరాల రజోత్సవ సభ పెడతా ఉన్నాడు. ఎందుకంటే వరంగల్ లాంటి ప్రాంతం టీఆర్ఎస్ పార్టీని వరంగల్ను విడదీసి చూడలేము, ఉద్యమాలకు కేంద్రం. టీఆర్ఎస్ పార్టీకి ఈ తెలంగాణలో కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా ఒక కరుడు కట్టినటువంటి టీఆర్ఎస్ సైనికులు. ఎందుకంటే ఉద్యమకాలం కావచ్చు, నాటు కాకతీయులు కావచ్చు, సమ్మక్క సారక్క కావచ్చు, దొడ్డి కొమరయ్య, సాకలైలమ్మ, ఇదంతా కూడా షేక్ బందగి కావచ్చు, ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి పోరాట చరిత్ర ఉంది. అటువంటి చరిత్రలో టీఆర్ఎస్ పార్టీకి ఈ వరంగల్ జిల్లా ప్రజలకు విడదీనారనేటువంటి పేగుబంధం ఉన్నది, అంత మంచి సంబంధం ఉంది. కనుక ఇక్కడ నుంచే పార్టీని మళ్ళా బహిరంగ సభ పెట్టి దాదాపు పది లక్షల మందితోనే పెద్ద ఎత్తున పెట్టి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కనువిప్పి విధంగా స్టార్ట్ అవుతూ ఉంది. ఇక నుంచి ప్రభుత్వంకు ఏ పేద ప్రజల పక్షాన కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే ఖచ్చితంగా ఫైట్ చేయడానికి కేసీఆర్ గారు తనదైన శైలిలో ప్రిపేర్ అయి ఉన్నారు. వారి నాయకత్వంలో క్యాడర్ కూడా మేము కూడా పనిచేయడానికి, రేపు అధికారంలోకి ఈ పార్టీని తీసుకురావడానికి, ఈ పేదవర్గ ప్రజలను న్యాయం చేయడానికి కూడా మా వంతు కృషిగా ఈ తెలంగాణ వరంగల్ బిడ్డలుగా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కేసీఆర్ను ఎవ్వరు కూడా అంచనా వేయలేరు. కేసీఆర్కు ఉండేటువంటి వ్యూహాలు అసలు ఈ దేశంలో కావచ్చు, అంత పెద్ద నాయకుడు, మహానాయకుడు ఉండదు. అయితే ముందస్తు ముందు కూడా ముందు చూపుతూ ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ కనుకనే ఒక
కానీ రేవంత్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడు కదా, కేసీఆర్ అనే వ్యక్తి ఆనవాలు లేకుండా చేయడమే నా లక్ష్యం అన్నట్టుగా భావిస్తా ఉన్నాడు కదా.
అసలు ఎంత సిగ్గుమాలిన చర్య అంటే అసలు ఈ పార్టీకి చరిత్రే లేదు, ఈ పార్టీ కనుమరుగైందని మీరే అంటారు కదా. అసలు కేసీఆర్ పేరు మీరు ఉచ్చరించింది మీ రాజకీయ భవిష్యత్తు లేదు. ఈ రేవంత్ రెడ్డి కావచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నిత్యం ప్రతిరోజు ఒక మనిషికి మూడు పూటలు భోజనం ఎట్లనో వాళ్ళ రాజకీయ ఎదుగుదలకు కేసీఆర్ అవసరం. అరే కేసీఆర్ ప్రతిపక్షాలు ఉన్నాడు కాబట్టి ప్రజలను మేము ప్రజలు మిమ్మల్నే కదా ఎన్నుకున్నారు కదా. ప్రజలు అయితే ఏదో పాప ఆయన అనారోగ్యంతో ఏదో కొన్ని రోజులు నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంటా కూడా నువ్వు నిరంతరం కేసీఆర్ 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 అని చెప్పేసి తలుస్తున్నావు అంటే కేసీఆర్ అంటే ఒక లెజెండరీ, కేసీఆర్ అంటే ఒక పవర్ఫుల్ మ్యాన్. కాబట్టి కేసీఆర్ అంటే ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ. కాబట్టి నువ్వు కేసీఆర్ అనేటువంటి పదాన్ని ఉచ్చరించకుండా నీ రాజకీయాన్ని నువ్వు గడపలేవు, పబ్బం గడుపుకోలేవు. కాబట్టి నువ్వు వాస్తవానికి అయితే వాళ్ళకు కళలో కూడా కేసీఆర్ గుర్తుకొస్తాడు కావచ్చు. ఎందుకంటే ఏ వేదికల మీద పోయినా ఆ సిచ్యువేషన్కు సందర్భం లేకున్నా కూడా కేసీఆర్ కేసీఆర్ అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కనుక అది రాబోయే కాలంలో ప్రజలే చూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అనుకుంటాను.
తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు నీళ్ళ గురించి కావచ్చు, లేదంటే నీళ్లు నియామకాల గురించి కొట్లాడి తెచ్చిన తెలంగాణను ఈరోజు కరెంటు కోతలు కావచ్చు, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళ కోతలు కనిపిస్తూ ఉన్నది. రైతులు ప్రత్యేకంగా రోడ్ల మీద వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎట్లా చూడొచ్చు దీనికి? మొత్తానికి అవగాహన లేక పరిపాలన గాడి తప్పింది అంటే ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇది కాలం తెచ్చిన కరువు కాదు, రేవంత్ రెడ్డి తెచ్చిన కరువు. ఎందుకంటే ఎండాకాలం ప్రతి ఎండాకాలం, చలికాలం, వానాకాలం ఎప్పటికి వస్తూ ఉంటాయి. కానీ ప్రీవియస్ పది పది సంవత్సరాలు మనం చూసినాం కదా, ఇదే చెరువులు, ఇది భూమి అయితే మారలే కదా, ప్రాంతం అయితే మారలే కదా. మరి కేసీఆర్ హయాంలో ఇదే ఎండాకాలంలో ఇదే ఎండాకాలంలో మత్తడి దొరికిన పెద్ద పెద్ద చెరువులు, రిజర్వాయర్లు, వీళ్ళకు పరిపాలన మీద అవగాహన లేక, పరిపాలన మీద పట్టు లేక, పరిపాలన చేతగాక, వీళ్ళ మధ్యలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల మధ్య అండర్స్టాండింగ్ లేక, ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడితే రాష్ట్ర మంత్రి ఒకటి మాట్లాడతాడు. కాబట్టి వీళ్ళకు చేతగాక పరిపాలన అనేది గాలికి వదిలేసి కేసీఆర్ మీద అన్ని నెట్టెత్తా ఉన్నారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, గతంలో కాలం కన్నెర్ర చేసినా కూడా కాళేశ్వరం జనాలతోని తెలంగాణ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. గతంలో నీకు ఎండాకాలంలో బ్రహ్మాండంగా నీళ్లు ఉంటాయి, నీ హయాంలో ఎందుకు నీళ్ళు లేవు? నీకు ఆ పరిపాలన చేతగాక ఆ ఇంజనీరింగ్ వ్యవస్థను ఆ నీళ్లను వదులుకోక ఈరోజు కేసీఆర్ను డ్యామేజ్ చేయాలంటే అక్కడ నువ్వు మేడిగడ్డ కాడ నీళ్లను ఒడిసి పట్టుకునేది వదిలిపెట్టి కొన్ని లక్షల క్యూసెక్క నీళ్లను సముద్రంలో కలిపిండు. ఎందుకంటే కేసీఆర్ మీద కోపంతో. అదే కనుక నువ్వు మేడిగడ్డ అన్నారం మధ్యలో నీళ్లను స్టోరేజ్ చేసుకొని కనుక నువ్వు ఇటు ఏదైతే పంప్ హౌస్ల ద్వారా గ్రావిటీ ద్వారా కనుక నువ్వు రిజర్వాయర్లను నింపుకునేది ఉండేది ఉంటే అసలు ఎండాకాలం కాదు, ఇంతకు డబుల్ రేట్లు యాభై అరవై డిగ్రీల సెల్సియస్ ఎండలు ఉన్నా కూడా ఈ ప్రాంతంలో నీళ్లు ఉండేటువంటి పరిస్థితి అట్లా తయారు చేసిపోయిండు కేసీఆర్. కానీ నీకు చేతగాక కేసీఆర్ను బదనం చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితోని నీ రాజకీయ లబ్ధి కోసం నువ్వు ఇవాళ డ్రామాలు ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
రాబోయే రోజులలో రేవంత్ రెడ్డిని ఏ పార్టీలో చూడొచ్చు? ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో చూడొచ్చా, లేదంటే బీజేపీ పార్టీలో చూడొచ్చు? ఎందుకంటే ఒక ఒక విమర్శ వస్తూ ఉన్నది, బీజేపీ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నది, ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఒక భావజాలాలు కనిపిస్తున్నట్టుగా ఒక విమర్శ వస్తూ ఉంది. ఎట్లా చూస్తారు దీన్ని?
వాస్తవానికి మొన్న గుజరాత్లో రాహుల్ గాంధీ పోయి ఏం చెప్పిండు, కొంతమంది మా కాంగ్రెస్ నాయకులు బీజేపీ పార్టీకి బీ టీమ్గా పనిచేస్తున్నారు, వాళ్ళు అంత చూస్తాం పార్టీలకేం తరిమి కొడతామని చెప్పి ఆయన నేనే ఉద్దేశించే అన్నాడు కదా. నువ్వు నరేంద్ర మోడీ అబ్బా షబాష్ బడే బాయ్ మంచోడు అంటావు, ఇక్కడ నువ్వు రాష్ట్రంలో ఉన్న బీజేపీ వాళ్ళని తిడుతావు, నరేంద్ర మోడీని మెచ్చుకుంటావు. అక్కనే నీ అదేం తేట తెల్లమైంది. ఎక్కడ నన్ను కాంగ్రెస్ పార్టీ పక్కకు పెట్టినా నా ముఖ్యమంత్రి పదవి పోవద్దంటే నేను బీజేపీతో కుమ్మక్కై ఉండాలి, వాళ్ళ ఎమ్మెల్యేల సహకారంతో కొంతమంది నేను పైసలు పెట్టుకుంటే నాతో పాటు వచ్చే ఎమ్మెల్యేలతో నేను అధికారం దక్కించుకోవాలా, చేరు ఉండాలని ఆలోచిస్తాడు తప్ప ఆయన పూర్తిగా నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఈయనని కాదు ముఖ్యమంత్రిని చేయాల్సింది. నిర్విరామంగా నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో జెండా పట్టుకొని ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ జెండా పట్టుకొని పనిచేసే ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ పార్టీలో కూడా. గసంటోళ్ళని చేస్తే ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమైనా న్యాయం జరుగుతుంది. ఇవాళ చూసినావు కదా ఎంతమందికి పదవులు ఇచ్చిండి ఇవాళ, ఇవాళ ఎంతమందికి అసలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆయన అన్నదమ్ములతోని ఈయనతోని కాంగ్రెస్ పార్టీ ఉన్న మైలేజ్ పోతుంది తెలంగాణ రాష్ట్రంలో. అసలు ఈయన నిజంగా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్నదో లేదో ఈయనకు తెలియదు రేవంత్ రెడ్డి. కానీ ఆయన మాట్లాడేటటువంటి మాటలంతా బీజేపీ ఏదైతే ఢిల్లీ డైరెక్షన్లో మాట్లాడుతున్నాడుగా ఇక్కడ తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నాం. ఇంకా కొన్ని రోజులలో తేట తెల్లమవుతుంది. అసలు ఆయనకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే అసలు ఆయన కాంగ్రెస్ పార్టీ బీజేపీ అన్నది ఇక్కడ ప్రజలు ఇక్కడ గమనిస్తూ ఉన్నారు. కనుక రేపు భవిష్యత్తులో, ఎందుకంటే గతంలో ఆయన ఫస్ట్ మా టీఆర్ఎస్లో జెడ్పీటీసీ అయ్యాడు, తర్వాత తెలుగుదేశంలో ఎమ్మెల్సీ అయ్యాడు, తెలుగుదేశంలోకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ పోయాడు. చిన్నప్పుడు ఆయన చదువుకున్నప్పుడు రోజులలో ఏబీపీ బీజేపీ ఆర్ఎస్ఎస్ చెడ్డి సిద్ధాంతం అదొకటి కార్యకర్తగా పనిచేసాడు. కాబట్టి ఇక ఆయన ఒక పోద మిగిలిన ఒక కేఏపాల్ పార్టీ ఒక్కటే రేవంత్ రెడ్డి మిగిలినట్టున్నది. కానీ ఆయన వాస్తవానికి రేపు కాంగ్రెస్ను కూడా నట్టేట ముస్తాడు. ఏదో గాడి తప్పి అలా అధికారంలోకి వచ్చింది. కానీ ఈ రేవంత్ రెడ్డి చేయడంతో చేయబట్టే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా మళ్ళీ నాశనం అయ్యేటువంటి పరిస్థితి. ఇంటర్నల్గా ఆయన బీజేపీ సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగే చెప్తా ఉన్నాడు, మొన్న మొన్న చెప్పిన అసెంబ్లీ సెషన్ సందర్భంగా మా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పై స్థాయిలో కుమ్మక్కాయలు, మా పాత తుక్కు సమానంతా పోతే మా పార్టీ కూడా సెట్ అవుతా అంటే ఎందుకు ఉద్దేశించాడంటే రేవంత్ రెడ్డి లాంటి వాడు ఎన్ని తప్పులు చేసినా బండి సంజయ్ కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు వెనకేసుకొస్తాడు కనుకనే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ అంటాడు. కాబట్టి అసలు ఆయనకు ఒక క్లారిటీ లేదు, అసలు నేను ఏ పార్టీ అనేది ఆయనకే తెలుస్తలేదు.
ప్రజలు కూడా అతి ధరలో వస్తుంది కాబట్టి అది కూడా మనం గమనించాలి.
అవును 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 అవును. కానీ ఇక్కడ ఒకటి, మొత్తానికి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చిళ్ళు, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి ఇచ్చిళ్ళు. అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ బీజేపీకి అవకాశాలు ఇచ్చే కనిపిస్తుందా ఎక్కడన్నా? ఎందుకంటే బీజేపీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఒక పార్టీకి పది సంవత్సరాలు ఇచ్చిళ్ళు, ఇంకో పార్టీకి నెక్స్ట్ ఇది ఇచ్చిళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో మేము స్థాపిస్తాం అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా బీజేపీ వాళ్ళు.
బీజేపీకి తెలంగాణ ప్రాంతంలో అధికారంలోకి వచ్చేంత సీన్ లేదు. ఎందుకు లేదంటానంటే పది సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారి మీద చిన్న చిన్న అభిప్రాయాలతోని కేసీఆర్ గారి మీద రాలేదు, ఆ నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల మీద వ్యతిరేకతోని కేసీఆర్ అంటే ఆయన లాస్ అయ్యిండు తప్ప, మీరు ఓట్ల పర్సెంటేజ్ చూడండి, వన్ పాయింట్ ఎయిట్ డిఫరెన్స్తోనే రేవంత్ రెడ్డికి అధికారంకి వచ్చింది.
ఎమ్మెల్యేలు అవును అవును డిఫరెన్స్ తోటి వచ్చింది.
అప్పటికీ కూడా కేసీఆర్ను వాళ్ళు కాంటాక్ట్ అయ్యి, సార్ మేము ఒక పది మంది వస్తాం, మనం గవర్నమెంట్ ఫామ్ చేద్దామంటే ఇది ప్రజాస్వామ్యంలో నేను అందరి లెక్క కాదు, నీచి నీతి నిజాయితీ న్యాయబద్ధంగా ఉంటా, లేదు మీరు ఐదేళ్ల వరకు మేము ముట్టుకోమని చెప్పి చెప్పినటువంటి నాయకుడు మహానాయకుడు కేసీఆర్. ఇది వాస్తవానికి ఏంటంటే ఓట్ల పర్సెంటేజ్ సంబంధించిన వన్ పాయింట్ చేంజ్ ఏదో ఒక డిఫరెన్స్ వచ్చింది తప్ప కానీ మెజారిటీ ప్రజలు ఏదో మిమ్మల్ని ఎన్నుకోలేదు. ఇప్పటికి ప్రజలు గమనించేది ఏంటంటే అసలు కేసీఆర్ను మేము ఓడగొట్టుకొని తీవ్రంగా మాకు మేము శిక్ష చేసుకున్నట్లయింది, మాకు అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పేసి ఈరోజు ప్రజలు గమనించారు. రేపు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మేము చెప్తా ఉన్నాం కదా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాదు, సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరు వెళ్ళి అడగండి, వా ప్రజలలో ఏముంది కేసీఆర్ పట్ల ఎంత అమితంగా ప్రేమ చూపిస్తారు, ఏం లాస్ అయినామని చెప్పేసి ఏడ్చుకుంటూ చెప్తారు పెద్ద మనుషులు చాలా ఊర్లలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో బీజేపీకి ఏదో జిహెచ్ఎంసీలో అక్కడక్కడ మీకు మొన్న ఎమ్మెల్యే సీట్లు అండర్స్టాండింగ్ లోపంతో మీకు ఎనిమిది సీట్లు గెలవచ్చు, కానీ తెలంగాణ ప్రాంతం ఉద్యమాలకు కొంత లెఫ్ట్ ఐడియాలజీతోని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో బీజేపీకి ఎప్పుడు ఏదో సీట్లు వస్తాయి కావచ్చు, ఐదు పది సీట్లు, కానీ అధికారం వచ్చేంత సీను ఈ తెలంగాణ రాష్ట్రం లేదు. మళ్ళీ రిపీట్ అవుతుంది. ఎందుకు బీఆర్ఎస్ఏ రిపీట్ అవుతుంది అంటే పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి, భవిష్యత్ తరాలకు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు మంచిగా ఉండాలంటే తెలంగాణ మంచిగా ఉండాలి, ఒక బంగారు తెలంగాణ అన్ని రకాల, అది IT sector అయితేంది, ఇరిగేషన్ అయితేంది, వెల్ఫేర్ అయితేంది, ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగైదు వందల మంది ఐదు వందల సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్. కనుక నిజంగా రేవంత్ రెడ్డి అంటే ఆయనకు చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ అయితే కొన్ని పథకాలను అమలు చేశాడు కదా, వాటికి నువ్వు రెట్టింపు కొంత అమౌంట్ చేర్చి ఆ పథకాలను అమలు చేయాలి.
అవును
గాను కళ్యాణ లక్ష్యం మా వాళ్ళు లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చాను, నువ్వు తులం బంగారం అన్నావు కదా, నువ్వు ఆ లక్ష ఇరవై ఐదు వేలు ఒక తులం బంగారం ఇస్తే అరే సుభాష్ రేవంత్ రెడ్డి మా కేసీఆర్ కంటే నువ్వు ఎక్కువ చేస్తాను అని చెప్పు కదా.
తులం బంగారు.
నువ్వు మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ అని చెప్పేసి అన్నావు కదా, ఆ రెండు వేల ఐదు వందలు ఇప్పుడు పద్నాలుగు నెలలు నువ్వు బాకున్నావు కదా, దాదాపు ముప్పై ఐదు వేలు నలభై వేలు ప్రతి ఒక్క తెలంగాణలో ఉండే ప్రతి మహిళకి ఇలా నువ్వు బాకున్నావు కదా. గవి చేస్తే అబ్బా శభాష్ రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే మంచిగా చేస్తాను అన్నావు కదా. ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించిన డిక్లరేషన్ చేసినావు నువ్వు, ఇంకా ఇంకెంత దుర్మార్గం అంటే పదో తరగతి పాస్ అయితే ఐదు వేలు ఇస్తా, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదివేలు ఇస్తా, డిగ్రీ పాస్ అయితే పదిహేను వేలు ఇస్తా, పీజీ అయితే యాభై వేలు ఇస్తా అంటే ఈ సంవత్సరాల కాలంలో ఒక లక్షల మంది students tenth, inter, degree, P G pass అయ్యారు. వాళ్ళకి ఏమైనా ఇచ్చినాను? అట్లా చేస్తే అబ్బా శభాష్ రేవంత్ రెడ్డి మా కేసీఆర్ కంటే మంచిగా పని చేస్తాడని అనుకుంటారు. నువ్వు అట్లా చేయకపోగా ఊకే రాజకీయ దుర్బుద్ధి కేసీఆర్ను కేసీఆర్ను నిద్రలో గలవరిస్తావు, స్టేజ్ల మీద గలవరిస్తావు అంటే కేసీఆర్ అంటే అంత స్ట్రాంగ్ మనిషి, కేసీఆర్ అంటే అంత లెజెండరీ కనుక ఖచ్చితంగా కేసీఆర్ అనేటైనా ఈ తెలంగాణకు భవిష్యత్తుకు దిక్సూచి అని చెప్పేసి కూడా ఈ ప్రాంత ప్రజలుగా మేము అనుకుంటా ఉన్నాం.